మనసు చూడండి మన ఎంత భయపెడుతుందో. నా జ్ఞానం లేదు, జ్ఞానం రావాలంటాం. ధ్యానం లేదు, ధ్యానం చేయాలంటుంది మనసు. ఒకటే ఏంటంటే ఆత్మకే ఎరుక అని అంటాం, దాని కూడా ఎరుక. మీకు అర్థమవుతుంది కదా, ఆత్మ లేదా ఉనికి లేక పరమాత్మ లేదా దైవము లేదా ధ్యానము లేదా జ్ఞానం, ఇవన్నీ ఆత్మ పేర్లు. ఇది అది శుద్ధ ఎరుక అంతే. ఎరుక జీవనంలోకి వచ్చిన తర్వాత అంటాం కదా, దానికి మనసు అని పేరు. ఎరుకకే మనసుగా మారిపోయింది జీవనంలో. ఈ మనసే వ్యవహారంలోకి వచ్చిన తర్వాత నేనుగా పిలువబడుతుంది. పర్యాయ పదాలు కాదు ఇవి, పర్యాయ పదాలు కాదు. ఇట్లాంటివి అంటే ఒక సినిమా యాక్టర్కి బిరుదులు ఇస్తామే అట్లాంటివి, లేదా ఒక వ్యక్తికి పనిని బట్టి పెట్టే పేరు లాంటిది అంతే తప్పితే ఆ వ్యక్తి అదే పేర్లు మారుతాయి. అలానే ఎరుక జీవనంలో మనసుగాను, అదే మనసు మాట్లాడే వ్యవహరించేటప్పుడు నేనుగాను పిలువబడుతుంది. ఇది ఎంత బాగా ఇప్పుడు మధ్యలో ఉన్నది మనసే కదా, అది నేనంటుంది. ఇందులో ఈ మూటిలో కూడా అసలు నేను ఎరుక మాత్రమే, అసలు నేను ఎరుక మాత్రమే. కానీ ఈ మనసు నేను నేను అని వ్యవహారంలో వాడుతున్న నేను అని అనుకుంటుంది పొరపాటున. ఆ వ్యత్యాసం తెలియటమే జ్ఞానము. ఇది సాధకులు దీని మీద బాగా ఎంత అవగాహన చేసుకుంటే, బుద్ధికి ఎంత అర్థమైతే ధ్యానం అంత తొందరగా తన వశం అవుతుంది. ఇంతే. ఏ ఆత్మ అయితే ఉందో అది ఉపాధిలోకి వచ్చి మనసు అయింది, మాటల్లోకి వచ్చి నేనయింది. ఈ వ్యవహారంలో జీవనంలో మనకి కావాలని వద్దని ఉంది కదా, ఈ విషయంలో నా మనసు ఎలా స్పందిస్తుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టి జాగ్రత్తగా, మనసుకు స్వతహాగా లేవు ఇవి, వ్యవహారంలోకి జీవనంలోకి వచ్చాక మనసుకు వచ్చినాయి కాబట్టి ఇది అర్థం చేసుకుని ఆ గుణాన్ని దాన్ని అర్థం చేసుకొని మనసులో ఆ బుద్ధికి అప్పచెబితే అంటే శాంతి అంటాం దాన్ని, దాన్నే ధ్యానము అంటాం. ఏమిటి, నాకు ధ్యానం బాగా జరిగింది, ఎదిగాను, నాకు ఈ బోధ అర్థం కావట్లేదు, లేకపోతే అవుతుందా కదా, ఏ భయమో అక్కర్లేదు. ఒక్కటే, జీవనంలో నా మనసు స్పందన తూకంగా ఉంది అంటే నాకు గీతే కాదు సమస్త వేదాంతం అర్థమై ఎదుగుతున్నట్టు. ఒకవేళ తూకం లేదు, తూకంలో తేడా సమతుల్యత కనపడలేదు అంటే ఇంకా సాధన చేయాలి అని మనకు అర్థమవుతుంది. అంటే మనసుకు నేర్పాలి, దానికి తెలియజేయాలి అనే బాధ్యత ఉందని.